హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక సరికొత్త గ్రామాన్ని చూపించడానికి ఈ ప్లేస్కి అయితే వచ్చేసాను. మీరు ఇక్కడ చూడొచ్చు, చుట్టూ కూడా ఎత్తైన కొండలు ఎలా ఉన్నాయో. ఈ కొండల మధ్యలో ఒకే ఒక విలేజ్ ఉందండి. కేవలం 10 అంటే 10, 10 కూడా ఉంటాయో లేదో, 10 కన్నా తక్కువ ఇల్లులు ఉండే ఈ గ్రామాన్ని నేను మీకు చూపించబోతున్నాను. మీకు కనిపిస్తుందా? అదిగోండి, ఆ కొండల మధ్యలో ఊరు కనిపిస్తుందా మీకు? అక్కడికే మేము ఇప్పుడు వెళ్ళబోతున్నాం. లాస్ట్ వీడియోలో ఒక విలేజ్ వెళ్ళినప్పుడు ఒక అబ్బాయిని పరిచయం చేశాను కదా, మనోజ్. మనోజ్ ఇక్కడే ఉన్నాడు. ఈ మనోజే మాకు ఈ విలేజ్ గురించి చెప్పాడు. వాళ్ళ ఊరు కంటే ఈ గ్రామం ఇంకా కొండలకి ఎత్తున ఉంటుంది, ఇంకా చాలా దారుణంగా ఉంటుందని చెప్పాడు. ఇప్పుడు మేము మనోజ్ సహాయంతోనే అక్కడికి వెళ్తున్నాం. పద మనోజ్, వెళ్దాం. నువ్వు ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
నేను 2018లో.
చాలా మారుంటుంది. 2018 అంటే ఇప్పటికి చాలా ఒక 7 సంవత్సరాలు అవుతుంది. చాలా మారు ఉంటుంది. అప్పుడు ఈ రోడ్డు ఉందా?
లేదు లేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఫైనల్గా ఈ ఊరికి చేరుకున్నాం. చూడొచ్చు మీరు ఎలా ఉందో, చుట్టూ పొగమంచు కనబడుతుంది ఇక్కడ. మేము వచ్చి మంచి వేసవి కాలంలో అయినా సరే ఇక్కడ చూడండి ఎంత చల్లగా ఉంది, పొగమంచు ఎలా ఉందో. ఓకే, ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు గాసి.
గాసి.
మరి.
మర్రోలా?
మర్రోలు.
ఆహా. మీరు ఇక్కడ ఏ భాష మాట్లాడతారు?
మా భాష
అదే ఏంటది? కువియా?
కువి భాష.
ఎన్ని ఇళ్ళు ఉంటాయన్నా?
10 ఉంటాయి కదా.
10 ఇళ్ళు ఉంటాయా?
10 గడపలు ఉంటాయి.
మరి ఇప్పుడు మీకు నీరు తాగడానికి ఉంటుంది ఇక్కడ?
నీరు అక్కడవి అలా పొలాలు ఉన్నాయి కదా, అక్కడ తీసుకొస్తుంది. మళ్ళీ ఇవి మళ్ళీ ఇచ్చారు కొత్తగా.
అయితే మీరు ఏడేడు పండిస్తుంటారు ఇక్కడ?
మేము సోలు, మరి సామలు, మళ్ళీ ఇవి జొన్నలు, మళ్ళా ఇది కొత్తిమీర అంటారు కదా, అది ఎక్కువ పండిస్తాం.
కొత్తిమీర.
అది ఇటు మోస్తాము ఇలా పుట్టంగి కాడ.
ఇవన్నీ మీరు పొట్టంగి తీసుకుని అమ్ముతారా?
పొట్టంగి, సామలు కూడా పొట్టంగి. సోలు అమ్మములే తినడానికి. చూసినా కూడా ఇల్లు ఏది మంచివి కాదు.
అవును.
ఆ కింద ఊరి కట్నం ఆ రోడ్డు పక్కన ఉంది కదా, అవి నాకు ఒకటి వచ్చింది. మళ్ళా ఇలా నా కొడుకు ఒకటి వచ్చింది. అదే అదా ఈ రాయపాడు రోడ్డు పక్కన ఉన్న పాయింట్లో అవి ఇక్కడ కొత్త కడుతున్నాం కదా అవి. ఇక్కడ రోడ్డు లేదు, ఎలా మోస్తావు? ఆ రాయలు మోస్తావా, ఇసుక మోస్తావా? అందుకని అక్కడ కట్టినాను. రెండు ఇల్లు వచ్చినాయి గవర్నమెంట్ ఇచ్చినవి.
అది ఏంటది గత్తమా?
అది గత్తం, అది గత్తం. అది
దేనికి వాడతారు అవి? ఏ పంటకి?
అది ఇది అల్లంకి మళ్ళీ ఈ జొన్నలకి వేస్తాం కదా, అది వేస్తే బాగా పెరుగుతాయి కదా, పెద్ద పెద్ద చెట్లు అవుతాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసారా గత్తాన్ని ఎలా స్టోర్ చేసుకున్నారో? సహజ సిద్ధమైన ఈ ఎరువును వేసి పంటలు బాగా పండిస్తారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే మన ఊర్లో లాగానే ఇక్కడ కూడా ప్లాస్టిక్ కల్తీ అయిపోయింది. చూడండి, ఇదిగోండి, ఇంత ఎత్తైన కొండల మధ్య ఉన్న ప్రాంతంలో కూడా ప్లాస్టిక్ మహమ్మారి ఇక్కడ కూడా వ్యాపించింది. ఎక్కడన్నా మీ ఇల్లు?
మా ఇల్లు వల్ల అదేంటి
ఇంటికి వెళ్దాం అలాగా సరదాగా, మీ ఇల్లు చూస్తాం ఎలా ఉందో.
పద పద.
రా మనోజ్. మనోజ్ తెలుసా అయితే?
మడవలు తెలుసు, అడుగు ఆ బాబుకి చెప్తాడు. అక్కడే ఉన్నాం కదా, మాకు వాళ్ళని డ్రాయింగ్ అడుగుతున్నాయి ఆ బాబాయ్.
ఎవరు వాలంటీరా?
ముందు
ఆహా, జైగాడా? ఇదా?
మడవల స్వామిని తీసుకొచ్చాను కదా, ఇదే ముందు ఇచ్చింది, ఇదే కూల్ ఇది బడి.
ఇదేనా? ఇది స్కూల్ బడి. అప్పుడు వచ్చేవారు ఇక్కడికి, మా సార్ వచ్చేవాళ్ళు ఇక్కడికి.
ఇక్కడ వచ్చేవాడు.
మొత్తం రేకులతోనే, ఐరన్ రేకు.
అందు గురించి కదా తడవలస పెట్టినారు ఇక్కడదే, పెద్ద ఊరు కాదు అని. ఇదొకటి అదొకటి, ఇవేటి ఇలాంటి సోలార్లు ఇచ్చినారు. అవి ఒకటి, అవి పెద్దవి.
ఏటమ్మా అవి? భీమా
తెలుగు వచ్చు ఇలా అదే వస్తుంటారు కదా ఇలా.
దంపుడు భీమే. ఆహా, మరి మీరు మిల్లులు గట్టి పట్టుకెళ్ళరా దంచినవే.
అవి కోట బియ్యం అవి.
ఏం పేరు బాబు? మహేషా? మర్రి మహేష్. నా పేరేనరా, నా పేరు కూడా మహేష్. ఇది పని చేస్తుందమ్మా.
అదే కదా పెద్ద పెద్ద ఇచ్చినారు గవర్నమెంట్. అవి బ్యాటరీలు పోనాయి, ఇంతేసి బ్యాటరీలు 6 వేసి ఇచ్చారు, 6 బ్యాటరీలు వేసి పని చేస్తుంది.
ఆహా, మనకు రోజంతా వస్తుందా?
ఇవేంటి ఇలా పెట్టారు జొన్నపొత్తులు?
ఇవా బియ్యం ఉడడానికి.
ఉడడానికి విత్తనాలకి.
విత్తనాలకి.
పిల్లల షూవా? స్కూల్లో ఇచ్చినవా?
స్కూల్లో ఇచ్చినవి.
బాగుంది, బాగా పెట్టారు. ఈ పిల్లలు ఎంతమంది?
నలుగురు.
నలుగురా? ఓకే.
అవి మిల్లులు లేవు కదా, దాంతోనే సోలు.
కొండ మీద గ్రామాలు, ఏ ఊర్లోకి వెళ్ళినా ఈ తిరగలు అనేది ఉంటుంది. రాతి తిరగలు అంటారు దీన్ని.
తిరగాల.
తిప్పడానికి అవ్వట్లేదు, బలం చాలట్లే నాకు.
ఆడవాళ్ళకైతే అది వస్తుంది, మనం తిప్పలేము.
ఓకే, దా ఇంట్లోకి వెళ్దాంరా. బాగుంది.
ఇదే మా ఇల్లు, అలాంటి ఇల్లు.
బాగుంది ఇల్లు చక్కగా చూడడానికి.
అది వంటగది.
వంటగది.
వాడుకునివా
వాడినవి
పిల్లలు వాడుకుని లేవు.
పిల్లలు కాదు, అప్పుడు మీరు వాడుకునే పాతకాలపు వస్తువులు.
అలాంటి లేవు అన్న.
పాత ధాన్యం ఇది.
పాతవి అవి.
మళ్ళీ పంట వేసుకున్నాం అదేనా?
మళ్ళీ ఇవేం చేస్తారు అలా?
ఇవి ఎవరైనా చచ్చిపోతే తీసుకెళ్తాం కదా మేము కొద్దిగా, అందుకని ఉంచినాం అవి.
ఓ తీసుకెళ్ళి అంటే తీసుకెళ్ళి అక్కడ వేస్తారా?
వేస్తాం అన్నమాట, అందుకని అలా ఉంచినాము.
ఏంటివి, ఏం దుంపలు?
మేము అవి గర్సి గుచ్చ అంటాం అలాంటివి.
ఓకే ఓకే, తినటానికే కదా ఇవి.
తింటాము.
ఇవేంటివి?
అవి ఇవి ఈ కట్టింగ్లో ఎటు అంటారు కదా, కలకండ అంటాము అవి అవి.
ఓకే, బాగుంది అరుగు.
అవి ఉడిన సామాన్ అలా పెట్టినాము, ఉడిసినవి ఇత్తనాలకి.
ఓకే ఓకే, ఇవి
అవి కూడా అవే ఇత్తనాలే.
విత్తనాలా?
పుచ్చపడక అంటాం ఇవి. ఎటు అంటారు తెలుగుతోనే.
ఇవి వీళ్ళు దాచుకుంటారు ఈ ధాన్యాలన్నింటినీ.
గోడలకి చల్దాము,
ఇవి దాచుకొని మళ్ళీ వీటిని పంటగా వేస్తారు.
వేస్తాము దాచుకో.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది అలా దాచిపెట్టివి?
ఒక్క సంవత్సరమే అవుతాయి.
ఒక్క సంవత్సరమే? సంవత్సరం సంవత్సరం పండించినవన్నీ ఇలాగా దాచుకొని మళ్ళీ పంట పండిస్తారు. ఇవి అవి ఒకటే.
ఇవి అవి అట్టే
ఇవేంటి విత్తనాలు? ఇవే విత్తనాలు?
అవే
చిక్కుళ్ళా?
చిక్కుళ్ళు.
చిక్కుళ్ళు ఇవి తెలుసు నాకు.
చిక్కుళ్ళు, గుమ్మడికాయలు విత్తనాలు, ఈ టమాటా.
ఓకే ఓకే, అన్నీ ఉన్నాయి.
ఇక్కడ పెట్టినాము ఎలకలకి, ఎలకలు భయం కదా.
అవునవును.
మరి దాచుకోకపోతే.
ఇస్తరాకు.
అడ్డాకు. మీ భాషలో ఏమంటారు?
అదే పారాకు అంటాము.
పారాకు.
పారాకు, ఇస్తరాకు, అడ్డాకు, ఎన్ని పేర్లు ఉన్నాయి.
ఏం పేరు అది పెట్టారు? పాప బాబా?
అది శాంతి.
శాంతియా?
శాంతి. పిల్లల్ని చదివిస్తున్నావా?
ఒక బాబు చదువుతుండు, పెద్దోడు.
ఇక్కడ ఒక ట్రాక్టర్ రాదు, ఏమీ రాదు, ఎద్దులతోనే దున్నాల్సిందే.
ట్రాక్టర్ ఉంటాయి కదా ఇక్కడ వస్తుంది, బయలు గుడ్లు అయితే.
మా చిన్నప్పుడు ఇవి వచ్చి
మట్టితో అలిగేశారు. గోడ కూడా అలాగే చేశారు కదా మట్టితోనే.
ఈ మట్టి సిమెంట్ టైప్లో ఉంది, కొంచెం దృఢంగానే ఉంది. ఇది రాయి మట్టి కలిపి ఉంది.
ఫ్రెండ్స్, ఈ ఊరంతా కూడా మట్టితో చేసిన గోడలే ఉన్నాయి. అంటే ఇటుకలు వీళ్ళు సొంతంగా తయారు చేసుకొని మట్టితో గోడలు నిర్మించుకొని పైన రేకులు లేదా ఇటుకలు ఇవే వేసుకున్నారు. కానీ ఈ ఊర్లో చూడండి, చర్చ్ ఒక పెద్ద చర్చ్ ఉంది. ఊర్లో ఇల్లులు మాత్రం ఎంత దారుణంగా ఉన్నాయి, చర్చ్ మాత్రం ఒక పెద్దది కట్టుకొని ఉన్నారు వీళ్ళు. మరి ఈ చర్చ్ కట్టడానికి వీళ్ళు చాలా కష్టపడ్డారంట. సిమెంట్ కానీ ఐరన్ కానీ కింద నుంచి మోసుకొని వచ్చారు. మీరు చూసారు కదా వచ్చిన దారి ఎంత కష్టంగా ఉందో. ఇప్పుడైతే కొంతవరకు రోడ్డు అయితే ఉంది. ఈ చర్చి నిర్మించినప్పుడు మాత్రం చాలా దారుణంగా ఉండేదంట. సో అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు చర్చి నిర్మించుకున్నారు. ఫ్రెండ్స్, ఈ చర్చికి వెనక లొకేషన్ చాలా బాగుంది. కొండలు ఇదంతా చాలా బాగా కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం రా మనోజ్.
ఓకే పద.
బా బా బా, వావ్, చూడండి ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది మేము ఎంత పైన ఉన్నాం అనేది. చూడండి మనోజ్, మీ ఊరు ఎక్కడ ఉంది?
మన ఊరు కనిపించలే.
కనిపించట్లేదా? ఇందాక మనం వచ్చినప్పుడు కనిపించింది కదా.
అది అది దిగువ కాబట్టి అక్కడ నుంచి అటు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పైన ఉన్నాం మేము. ఇదిగోండి ఈ మొత్తం కింద కూడా ఆ జీలిక చెట్లు, అరటి చెట్లు, బొప్పాయి చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. సో వీళ్ళ పొలాలన్నీ కూడా కింద ఉన్నాయన్నమాట. చెప్పు ఏమైంది నాకు చెప్తే.
మహేష్ ఆపోజిట్ చూడు, ఆ కొండలు చూడు, మనం అంత హైట్లో ఉన్నామని అనిపిస్తుంది నాకైతే.
చాలా హైట్లో ఉన్నా.
అవి అటువైపు కొటియా, గంజాయి భద్ర గ్రామాలు ఉంటాయి అటువైపు.
వేసవికాలం ఇదేదో వర్షాకాలంలో ఉంది కదా ఇక్కడ, మొత్తం చల్లగా పొగ మంచు.
మొత్తం చల్లగా చల్లబడిపోయింది,
అందుకే కొండలు కూడా సరిగ్గా.
టైం ఏమో ఇప్పుడు 1 గంట అవుతుంది. ఇందాక మేము ఇటువైపు వచ్చినప్పుడు పిల్లలు బొప్పాయి పండ్లు పట్టుకొని ఉన్నారు, కానీ మేము పిలుస్తుంటే వాళ్ళు పలకలే. ఇదిగోండి ఆ బొప్పాయి పళ్ళు ఇక్కడ ఆవులకి వేసినట్టున్నారు, చక్కగా తింటున్నాయి అవి.
ఆహారం దొరికింది.
ఇది చాలా రుచికరంగా ఉంది. అది అటువైపు చూడు చాలా మేకలు ఉన్నట్టున్నాయి.
తమ్ముడు ఇప్పుడు ఈ రెండు మేకలు ఉన్నాయి కదా, డిఫరెన్స్ చూడు, అది దానికి దీనికి తేడా ఏంటి? ఈ మేకకి ఈ మేకకి
అది బ్రౌన్ కలర్లో ఉంది, ఇది వైట్ బ్లాక్ ఉంది.
కలర్ గురించి అనట్లేదు, కలర్ గురించి అనట్లేదు. నేను అడిగి మేకను చూసాను, ఎలానే కనిపిస్తుంది.
మరి అండి
తమ్ముడు ఊ అనువాదనం పెట్టండి.
ఏంటి చెప్పు.
ఆ మేక ఈ అడి మేక ఏటా
కాదు,
మరేట కలర్ అలాగే ఉంది.
అలాగే ఉన్నాయి కొన్ని. వేరే
ఆ పైన ఏదో పాకం ఉన్నట్టుంది చూడు, అక్కడికి వెళ్దామా?
వెళ్దాం పద. మనోజ్ ఏదో గంట కొడుతుంటాడు. ఏం గంట అది? గుడి గంట, బడి గంట, లేకపోతే పావులు గంట?
ఆవుల గంట.
మేకల గంట
ఏమన్నా మరోసారి చెప్పు, నీకు కొట్టడం రావట్లే.
అదేదో డైలాగ్ ఉంటుంది, కొట్టాలంటే ఇలా, కొట్టేయాలంటే ఇలా. ఓహో ఈ రెండు ఇలా ఉంటాయా?
అది కూడా.
ఇది కాకుండా ఇలా ఈ సైజులో ఒకటి ఉంటుంది చూడు, ఆ లోన్ ఇలాగ రెండు ఉంటాయి, అవి బాగా సౌండ్స్ వస్తాయి.
దాని గురించి చెప్పు.
బాగా వస్తాయి.
ఇదేంటో తెలుసా, ఆవులు మేటలో కడతారు ఇది.
ఏంట్రా,
ఫ్రెండ్స్ మొత్తానికి మేమైతే ఈ ఊరు చూస్తాము. చూసారు కదా ఎలా ఉందో ఊరు. జయరాజ్ నీకేమనిపించిందిరా?
నాకు చాలా బాగా నచ్చింది ఊరు. ఎత్తైన కొండల మధ్యలో చిన్న గ్రామం, ప్రశాంతమైన జీవితం, చాలా బాగుంది. ఇంకా చెప్పాలంటే అన్ని విధాలుగా బాగుంది, కానీ అత్యవసర విషయాల్లో కొంచెం దూరంగా ఉంది విలేజ్. కొంచెం రోడ్డు అది అయిపోతే మాత్రంగా చాలా బాగుంటుంది.
రోడ్డు, బడి, నీటి సమస్య కూడా ఉంది.
అవునవును,
వర్షాకాలం నీరు ఉంటుంది కానీ ఈ వేసవికాలం వచ్చేసరికి బాగా ఇబ్బంది పడుతుంది.
మొదట రోడ్డు అయితే మిగతావన్నీ అయిపోతాయి. ఇది
ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఒకసారి చూపెట్టు మనోజ్.
కరెక్ట్గా
ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా చాలా బాగుంది.
అలా ఎత్తైన కొండలు.
కొండలు.
ఈ ప్లేస్లో చిన్న పెంకుటిల్లు కట్టుకుని ఆ పాకలో ఆ మాత్రం ఇల్లు కట్టుకొని అక్కడి నుంచి ఆ వ్యూని చూస్తూ జీవితాంతం బతికేయచ్చు.
<laughs> ఇది ఫ్రెండ్స్ ఈ ఊరు పరిస్థితి. ఇలాంటి మరిన్ని విలేజ్లు మీకోసం మేము ఇలా వ్లాగ్స్ చేస్తూనే ఉంటాం. దీనికోసం మీరేం చేయక్కర్లేదు, జస్ట్ మాకు సపోర్ట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే చాలు. ఇలాంటి వీడియోలు చేస్తూనే ఉంటాం. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you, thank you so much. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో ఇంకొక విలేజ్ వెళ్ళి ఇంకో వీడియో చేస్తాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.